హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మీ అందరితో పాటు మా డే రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. అండ్ అయితే ఇంకా ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్ లేదనుకొని ఉండిపోయారు, ఎందుకంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. సో అందుకని స్కూల్ ఉండదేమో, మామూలుగా వర్షం పడితే లీవ్ ఇచ్చేస్తారు కదా అని చెప్పి ఒక సెవెన్ ఫార్టీ అయిపోయిన టైము, ఇప్పటి వరకు అలానే ఉండిపోయారు. ఇంకా లాస్ట్కి మెసేజ్ రాలేదని చెప్పేసి మళ్ళీ స్నానానికి అయితే వెళ్ళారు. వాళ్ళైతే స్కూల్కి రెడీ అవుతున్నారు. అండ్ ఇంకా బయట అంతా భయంకరమైన వర్షం పడుతుంది. మిద్దె పైన కొన్ని బట్టలు వేసున్నాను అనమాట నిన్న. ఇంకా వర్షం పడుతుందని తీసుకురాలేదు. ఈరోజు ఆగుతుందేమో అనుకుంటే ఇంకా ఎక్కువైంది. అందుకే చిన్నమ్మాయిని పంపించాను అవన్నీ ఎత్తుకోరమ్మని చెప్పి. సో నేనైతే ఇంకా టిఫిన్ రెడీ చేద్దామని చెప్పేసి కిచిడి ఏదైనా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నా. సో వెళ్ళి ప్రిపేర్ చేయాలి, టైం కూడా అయిపోతుంది. అండ్ బయట అంతా బట్టలే చూసారు కదా, బయట వర్షం చూపిస్తాను చూడండి. ఇదన్నమాట బయట పరిస్థితి. సో బయట పరిస్థితి అయితే అది ఫ్రెండ్స్, అస్సలు బయట అడుగు కూడా పెట్టలేము, అలా ఉంది. ఇంకా నేనైతే టిఫిన్ రెడీ చేయాలి, టైం అయిపోతుంది, ఇప్పటికే సెవెన్ ఫార్టీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేద్దాం. అండ్ సింపుల్ కానీ కిచిడి అంటే ఏం పెద్దగా చేయను, వెజిటేబుల్స్ ఏమైనా వేసామంటే వాళ్ళు సరిగా తినరు, అందుకని చెప్పేసి నార్మల్గానే చేసేస్తాను. ఫస్ట్ అయితే కరెంట్ ఉంటుందో ఉండదో పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేసుకొని మళ్ళీ అయితే కిచిడి ప్రిపేర్ చేస్తాను. ఓకేనా, చూస్తూ ఉన్నాను.
సో ఇంకైతే బయట కూడా వర్షం పడుతుంది కాబట్టి కరెంట్ ఉంటుందో ఉండదో డౌటే. అందుకని చెప్పేసి మనం ముందు జాగ్రత్తగా ఇంకా టిఫిన్కి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామని చెప్పేసి ఇక్కడ పల్లీ చట్నీ కోసం అయితే శనగింజలు వేయించుకుంటూ ఉన్నాను. సో పల్లీ చట్నీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు అండ్ చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేస్తూ ఉంటారు. సో నేను ఎలా చేస్తానని చెప్పేసి అయితే మీకు ఈరోజు వీడియోలో షేర్ చేసుకోబోతానండి. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మామూలుగా అయితే పల్లీ చట్నీ అనేది కొంతమంది ఓన్లీ పల్లీలు పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం సాల్ట్ చింతపండు వేసి మిక్సీ పట్టేసుకుంటారు. అండ్ కొంతమంది అందులోకి కొబ్బరి ఇవన్నీ కూడా యాడ్ చేసి వేసుకుంటారు. బట్ నేను ఎలా చేస్తానంటే మాత్రం ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది పల్లీ చట్నీ, ఒకసారి ట్రై చేయండి. పల్లీలు వేయించుకునేసి పచ్చిమిర్చి కూడా కొంచెం వేయించుకునేసి ఆ తర్వాత అందులోకి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అలాగే కొంచెం చింతపండు, ఉప్పు, కొత్తిమీర ఇవి ఇవి కూడా వేసేసుకొని అయితే మనం మిక్సీ పట్టుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదే చట్నీ దోశ, ఇడ్లీ, సంగటిలో కూడా చాలా బాగుంటుంది. అండ్ సంగటికి మాత్రం కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట. మా సైడ్ అయితే మేము పల్లి చట్నీ ఇలానే ప్రిపేర్ చేస్తాము. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కిచిడి కోసం అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటూ ఉన్నాను. సో కిచిడి అనేది కొంతమంది రైస్తో చేస్తారు, కొంతమంది సేమియాతో చేస్తారు. నేను సేమియా రవ్వ మిక్స్ చేసి కిచిడి అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
అంటే మేము ఎక్కడైనా మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు మా సైడ్ రిలేటివ్స్లో ఏంటంటే ఫంక్షన్లు జరిగినప్పుడు కిచిడి ప్రిపేర్ చేశారంటే సేమ్ ఇలాగే చేస్తూ ఉంటారు. రైస్తో కానీ అంటే బియ్యంతో కానీ అట్లా ఏం ప్రిపేర్ చేయరనమాట. సేమియా రవ్వతోటైతే చేస్తూ ఉంటారు. సో నేను కూడా అలాగే ఈరోజు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నానండి. మామూలుగా ఎప్పుడు చేసి తినేదేలేండి, ఇదేం పెద్ద స్పెషల్ ఏం కాదు మాకు. ఇక్కడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి కొంచెం అంత ఆవాలు కూడా వేసేసుకొని ఆ తర్వాత అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అయితే ఒక టొమాటో అయితే వేసుకుంటున్నాను. సో ఎక్కువైతే వేసుకోకూడదు కిచడీలోకి టొమాటోలు, జస్ట్ ఒక హాఫ్ కానీ ఒకటి చిన్నది కానీ ఒకటి వేసేసుకొని అది కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు ఇంకా పచ్చి బఠానీలు ఉంటాయి కదా అవి కూడా కొద్దిగా అయితే వేసుకుని, మరీ ఎక్కువ వేస్తే బాగుండదు. సో అవి వేసుకొని ఇవన్నీ కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ కూడా కొలత అనమాట. ఒక కప్పు రవ్వకి మనము రెండు గ్లాసుల నీళ్ళు ఎలాగైతే వేస్తామో అలాగే నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ నాలుగు కప్పుల నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇవి కొలిచి అయితే నేను ఒక పాత్రలో వేసుకొని ఇంకా పెట్టేసి వచ్చేసాను. అసలు ఇంకా ఆ లోపే ఇంకా మా పిల్లలైతే టైం అయిపోతుంది మా మాకు కొంచెం జడలు వేసేసాయి అవి ఉడికే లోపు అని చెప్పారనమాట. ఎసరు కాగాలి కదా అందుకని చెప్పేసి ఇంకా ఎసరు కాగేలోపు పిల్లలిద్దరికి కూడా జడలు వేసేద్దామని చెప్పేసి అయితే బయట వచ్చాను. మామూలుగా ఇంట్లో దువ్వనమాట తల అయితే, ఎందుకంటే హెయిర్ అనేది ఎక్కువ రాలిపోతూ ఉంటుందండి మాకు, ఇంకా ఇల్లంతా అవే ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏమంటే మా అమ్మాయి హైట్ ఎక్కువ, సో నాకేమో అందదనమాట జడలు వేయడానికి, రిబ్బన్స్ కట్టడానికి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్టెప్స్ ఉన్నాయన్నమాట, ఒక చిన్న స్టెప్ లాగా ఉంటుంది బండి ఎక్కించడానికి లోపలికి, అక్కడ నేను నిలబడుకుంటాను హైట్గా ఉండే చోట. ఇంకా కింద మా అమ్మాయి నిలబడితే నాకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఈ విధంగా జడలు వేయడానికి. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఇట్లా బయట స్టెప్స్ దగ్గరనే నేను జడ పెడుతూ ఉంటాను. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి నాతో మాట్లాడుతూ ఇంకా అక్కడ అవన్నీ కూడా చూస్తూ అట్లా వేపి చేసుకుంటారు. సో ఇంకా బయట కూడా వర్షం చూసారు కదా ఎంత బాగా పడుతుందో, కేరళలో ఎలా ఉందో అలా ఉందన్నమాట ఫీలింగ్ అయితే. కానీ పనులే కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉన్నాయి, బట్టలు ఉతుక్కోవడం ఆరబెట్టుకోవడం ఇవన్నీ కూడాను. అండ్ పిల్లలు కూడా చాలా ఇబ్బందిగా స్కూల్కి వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ ఎసరు కూడా బాగా కాగిపోయింది. సరే ఇంకని చెప్పి రవ్వ సేమియా కూడా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట నూనెలో. ఇంకా అది కూడా వేసేసి అయితే మిక్స్ చేసేస్తూ ఉన్నాను. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వచ్చేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇంకొక వన్ మినిట్ అట్లా కలుపుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా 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 బాగా కుదిరిందనమాట. అండ్ మనము ప్రతిదీ కూడా అన్ని రకాలు వేస్ట్ చేయాల్సిన పని ఏమి ఉండదు. మన ఇంట్లో ఏ ఉన్నాయో వాటితోటే మనం అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట టేస్టీగా. సో ఇలా ఒకసారి కిచిడి ట్రై చేసి ఈ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసి కాంబినేషన్గా తిని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకైతే పిల్లలు కూడా తినేశారు. తినేసిన తర్వాత అయితే ఇంక వాళ్ళు స్కూల్కి బయలుదేరేస్తూ ఉన్నారు. ఇంత వర్షంలో ఎంత కష్టపడి వెళ్తున్నారు కదా మా పిల్లలైతే.
అది కూడా అతి కష్టం మీద వెళ్తున్నారులేండి. ఎందుకంటే వర్షం పడుతోంది, స్కూల్ ఉండదేమో అని చెప్పి మెసేజ్ కోసం వెయిట్ చేశారు. ఇంకా మెసేజ్ రాలేదు, ఇంకా స్కూల్ ఉంది అని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా బలవంతంగా రెడీ అయ్యారనమాట. ఇంకా బలవంతంగానే వాళ్ళని లాక్కొని వెళ్తున్నారు మా ఆయన స్కూల్కి. వాళ్ళకి అసలు ఇంట్రెస్టే లేదు వెళ్ళడానికైతే. అంటే వీళ్ళకి ఏమంటే వర్షం పడితే స్కూల్ లీవ్ ఇచ్చేస్తారని ఒక ఫిక్స్ అయిపోయారనమాట మైండ్లో గట్టిగా. ఇంకా ఈరోజు అలా జరగలేదు కదా, డల్గా వెళ్తున్నారు స్కూల్కి అయితే, ఇంకా ఏడు ఏడుపు మొహాలు పెట్టుకుంటూ. సో ఇంకా నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా అట్లా స్మైల్ ఇచ్చారనమాట వెళ్ళేటప్పుడు. ఇంకా అయినా అంత వర్షంలో స్కూల్ పెట్టుకున్నారని చెప్పి నాకు కూడా ఆశ్చర్యం వేసింది. సో అది ఇంకా పిల్లల్ని పంపించేసిన వెంటనే మళ్ళీ నేను ఇక్కడ వంట కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్ కూడా వరుసగా వర్క్ అనేది చాలా ఉంటుంది ఇంట్లో. ఏ క్షణం కూడా నేను టైం వేస్ట్ చేయకుండా నాకు వీడియోస్ ఎడిటింగ్స్ ఉంటాయి, వీడియోలు పని ఉంటుంది, ఇంకా వీడియోస్ షూట్ చేసుకోవాలి, వంట చేయాలి, పిల్లల్ని బ్యాలెన్స్ చేయాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి వెంట వెంటనే ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేద్దామని చెప్పి ఇక్కడ టొమాటో రైస్కి అయితే పెట్టేశానండి. కొంచెం ఈజీగా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి ఒక కుష్కా టైప్లో చేసేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. సేమ్ మనం బిర్యానీకి ఎలాగైతే చేసుకుంటామో అదే ప్రాసెస్సే అనమాట. కాకపోతే మనం చికెన్ అవి వేయకుండా ఓన్లీ కుష్కా రైస్ మాదిరి ప్రిపేర్ చేసేసేయడమే. మా పిల్లలు ఏంటంటే ఇట్లా కుష్కా కానీ, టొమాటో రైస్ కానీ, వెజిటేబుల్ రైస్ కానీ, ఇంకా పెరుగన్నము ఇవి బాగా తింటారు. లెమన్ రైసు అలాంటివి ఎక్కువ లైక్ చేయరనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా కుష్కా, వెజిటేబుల్ రైసు ఇట్లా మధ్యాహ్నానికి ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. పిల్లలు ఇష్టంగా తినేవి చేసామంటే వాళ్ళు కూడా కడుపు నిండా తృప్తిగా తింటారు కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా ఉన్నాయంటే క్యారెట్ కానీ బీన్స్ కానీ అవి కూడా వేసేసేయడమే. బట్ అవి లేవని చెప్పేసి ఇంకా నార్మల్గా కుష్కాలాగా పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా అంతే, పర్ఫెక్ట్గా రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని కొంచెం అంత ఇంకొక చిన్న గ్లాస్ అంత నీళ్ళు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా మనం కరెక్ట్గా కుష్కాలు బిర్యానీ చేసేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ తక్కువ కానీ బియ్యాన్ని బట్టి మనం నీళ్ళు అనేది వేసుకున్నామంటే మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే పర్ఫెక్ట్గా రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మూడు విజిల్ల తర్వాత స్టవ్ ఆపేసుకున్నాను. ఇంకా గ్యాస్ మొత్తం పోయేంత వరకు కూడా అలానే పెట్టేసుకున్నాను. మొత్తం చల్లారిన తర్వాత ఇంకా మూత అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇక్కడైతే చూడండి, నేను ఓపెన్ చేసిన వెంటనే మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా రైస్ సాఫ్ట్గా కుక్ అయిందో చూడండి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. సో ఇంకైతే ఈ కుష్కా కూడా రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి కానీ, లేకపోతే పుదీనా చట్నీ కానీ, ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ షేర్వా కానీ ఇవి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. ఇంకా వంట అంతా కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయిందనమాట నేను ఇడ్లీకి దోశకి నానబెట్టి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఈరోజు అయితే నానబెడుతున్నాను. టిఫిన్లకి ఎక్కువగా ఈజీగా మనకి వంటలు అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేయాలనుకుంటే ఇట్లా దోశలు, ఇడ్లీలు ఇలాంటివి చేస్తేనే తొందరగా అయిపోతుంది. అండ్ ఎక్కువగా మనం ఏం చేసినా తినరనమాట ఉప్మాలు, కిచిడీలు ఇవేవి కూడా. అదే దోశలు, ఇడ్లీలు వేసి పెట్టండి, డే అండ్ నైట్ అవే తినమన్నా తింటారనమాట. అట్లనే ఇంకా వన్ వీక్ పైన అయిపోయింది. నేనేంటంటే రెగ్యులర్గా దోశ పిండి అనేది పెట్టుకొని ఇంట్లో ఒక వారం దోశ పిండి వేసుకొచ్చి పెట్టుకున్నామంటే ఒక ఐదారు రోజులు ఇడ్లీ, దోశ, మసాలా దోశ, కారం దోశ, ఎగ్ దోశలు ఇట్లా రోజుకొకటి బోర్ కొట్టకుండా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఇంకా నైట్ కూడా డిన్నర్కి మేము ఇడ్లీ, దోశ చేసేసుకుంటాము. ఆ తర్వాత ఇంకొక వారం రోజులు గ్యాప్ ఇచ్చేస్తానమాట. ఆ వారం అంతా కూడా ఇంకా కిచిడి, ఉప్మా, చపాతీ ఇట్లాంటివి ప్రిపేర్ చేసుకుంటాను. పూరి అయితే అస్సలు తినంలేండి, చెయ్యం కూడాను. ఇంకా రైసు నైట్దనమాట, ఇది కొంచెం అడుగంటుకునేసింది. సో ఇంకా రైస్ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంక నేను సగం ఈరోజు బియ్యం నానబెట్టాను అనమాట. ఇంకా రైస్ కూడా వేసేసుకున్నాను. కొంచెము అటుకులు కూడా ఈరోజు వేసాను అనమాట. అండ్ అటుకులు వేయడం వల్ల నిజంగానే చాలా చాలా మంచిగా దోశలు, ఇడ్లీలు అనేది వస్తున్నాయి. అండ్ కొంచెమే కొంచెం ఉన్నాయి ఇంట్లో అటుకులు అనేది, అవి కూడా వేసేద్దాంలే, ఇంకా అవి ఇంట్లో పెట్టుకొని మాత్రం ఏం చేస్తామని చెప్పేసి ఇంకా వాటిని కూడా వేసేద్దామని ఫ్రిడ్జ్లో అయితే పెట్టున్నాను. ఇంకా అవి కూడా తెచ్చి అయితే వేస్తూ ఉన్నా. ఇక్కడ చూడండి కొద్దిగానే ఉన్నాయి. ఇంకైతే ఇక్కడ నేను ఇడ్లీ పిండి కోసం అయితే బియ్యము, అలాగే ఉద్దిపప్పు, కొంచెం మెంతులు, కొంచెం అన్నము, అలాగే అటుకులు కొద్దిగా వేసి అయితే ఇంకా కడిగేసి మంచిగా నానబెట్టేసాను. ఇంకా ఈవినింగ్ అయితే వేసుకొచ్చేస్తామన్నమాట. ఇంకా ఇది నైట్ అండి. నైట్ అంటే ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అనమాట ఈవినింగ్. సో అప్పుడైతే ఇంకా సగం బట్టలు కొంచెం బాగా ఆరిపోయాయి. అవన్నీ కూడా మడిచిపెట్టేద్దాం బ్యాగుల్లో, ఇంకా ఆరనివన్నీ కొంచెం పలచగా ఆరేసేస్తే ఆరుతాయని చెప్పి ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్లో మడిచిపెట్టేద్దామని అయితే తెచ్చాను. సో కొన్ని కొన్ని ఆరాయి, కొన్ని కొన్ని ఆరలేదనమాట. అంటే నార్మల్గా హ్యాండ్ వాష్ చేసి వేసేస్తున్నాను. ఇంకా అవి అట్లనే పెడితే ముగ్గిపోయిన స్మెల్ వచ్చేస్తాయని చెప్పి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసి వాటిని బాగా డ్రై చేసేసాను. డ్రై చేసి ఇంకా బెడ్రూమ్లో వేసి ఫ్యాన్ వేసేసే దానివల్ల ఈజీగా ఆరిపోయాయి. ఇంకా అవన్నీ కూడా మడిచి పిల్లలవన్నీ ఒక బ్యాగ్లో, నావన్నీ ఒక బ్యాగ్లో సపరేట్గా డివైడ్ చేసి పెడుతున్నా. ఎందుకంటే నేను ముందుగా వేస్తాను కాబట్టి వాళ్ళు ఒక టూ డేస్ తర్వాత వేస్తారు అమ్మతో పాటు. అందుకని చెప్పి అన్నీ రెడ్డే ఉన్నాయి కదా, కలిసిపోతాయి, కన్ఫ్యూజన్ అయిపోతామన్నమాట. అందుకని చెప్పేసి పిల్లలు ఇద్దరివి కూడా సపరేట్ సపరేట్గా డివైడ్ చేసి పెడుతూ ఉన్నాను. ఇది లాస్ట్ ఇయర్ తెచ్చిన డ్రెస్ అనమాట. అది ఈ ఇయర్ కూడా మంచిగా యూజ్ అవుతుంది పొడవుగా ఉండడం వల్ల. అండ్ ఈసారి తెచ్చినవన్నీ కూడా చాలా లెంతీగానే తీసుకొచ్చాను, ఎందుకంటే నెక్స్ట్ లాస్ట్ ఇయర్ అనమాట మేము వేసేది. సో నెక్స్ట్ ఇయర్ కూడా పనికొస్తాయి కదా అని చెప్పేసి కొంచెం పొడవుగానే తీసుకున్న పెద్దమ్మాయి కూడాను, మళ్ళీ మళ్ళీ కొనే పని ఉండదు కదా అని చెప్పేసి. ఏందిరా బాబు వీడియో ఓపెన్ చేస్తే మాల వేసే దాని గురించి, బట్టల గురించే టాపిక్ మాట్లాడుతుందని అనుకోకండి. ఎందుకంటే ఇంకా ఇవే ఉంటుంది కదా, నేను చేసే పనులే మీకు చూపించాలి కాబట్టి ఇంకా ఈ వీక్ అంతా ఇవే ఉంటాయి. ఎందుకంటే నేను ఏమేమి సర్దుకుంటున్నాను, ఎలా ఇన్ని పనులు చేసుకుంటున్నా, మాల వేయడానికి ప్రిపరేషన్స్ ఏం ఏ విధంగా చేసుకుంటానని చెప్పేసి అవే కదా ఇంకా టాపిక్ ఉంటుంది, ఇంకేముంటుంది చెప్పండి. సో అదనమాట. అండ్ ఇంకా ఇది అవ్వని పని అని చెప్పేసి హాల్లో కూడా మా ఆయన దారాలు కట్టేశారు. హాల్లో కూడా పల్చగా వేసేసానండి.
మూడు రూములు కాదు ఇప్పుడు నాలుగు చోట్ల వేశాను. ఇవి రేపు మార్నింగ్ అంతా ఆరిపోవాలన్నమాట. సో అవన్నీ అక్కడ కట్టేసి ఇంకా బెడ్రూమ్లో మిగిలిన వాషింగ్ మిషన్కి వేసాను కొన్ని యూనిఫామ్స్ అవన్నీ, అవి బెడ్రూమ్లో వేసేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చేసాను. ఇంకైతే నిన్న మార్నింగ్ ఐరన్కి బట్టలు ఇచ్చి పంపించున్నాను, అవి ఈరోజు అయితే ఇచ్చారనమాట. సో అవన్నీ కూడా సర్ది పెట్టేద్దామని చెప్పి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నా. ఎందుకంటే ఆయనకి కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట ఐరన్ బట్టలు, ఒక నాలుగైదు జతలు ఉన్నాయి ఆయనవి. ఇంకా నా శారీస్, పిల్లలవి డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవి మేము లాస్ట్ మ్యారేజ్కి వెళ్ళున్నాం కదా మా రిలేటివ్స్ది, అప్పుడు అనమాట ఇవన్నీ కూడా ఉతికి పెట్టింది. ఇంకా వాటికి ముహూర్తం ఇప్పుడు కుదిరిందనమాట. అన్ని అంటే నేనేమంటే అప్పటికప్పుడు ఒకటి రెండు ఇచ్చి పంపించనండి, ఏవైనా ఒక పది జతలైనా అయ్యాయంటే ఒకసారిగా ఇచ్చి పంపిస్తూ ఉంటాను ఐరన్కి. మనకి ఎలాగో చేసుకోవడం రాదు కాబట్టి ఐరన్ అంతా, అందుకని సరే అని చెప్పి ఇంకా అవన్నీ నిన్న ఇచ్చి పంపిస్తే ఈరోజు ఇచ్చారు. వాటన్నిటిని సర్ది పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో ఉండం కదా, ఇంకొక టూ టూ త్రీ డేస్ తర్వాత అన్నీ భద్రచేసి ఎక్కడొక్కడ పెట్టేసి ఆయన బట్టలు కూడా కొన్ని ఐరన్ చేసి పెట్టేశామనుకోండి, ఒకవేళ ఆయన ఊరు వెళ్ళాలనుకున్నా, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఏదైనా ఒక ఫంక్షన్కి మ్యారేజ్కి వెళ్ళాలనుకున్నా కూడా ఐరన్ బట్టలు ఉంటే ఆయన వేసుకొని వెళ్తారు కదా ఈజీగా. ఆయనకి ఆయన ఓన్గా తీసుకెళ్ళి ఐరన్కి ఇవ్వడం కానీ రెడీ అవ్వడం కానీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. అందుకని చెప్పేసి అన్నీ కూడా నేను అరేంజ్ చేసి పెట్టేస్తానమాట. ఏవైతే కొత్త బట్టలు ఉంటాయో అవన్నీ ఐరన్ చేయడము, అట్లా సర్ది పెట్టడము, ఇవి ఇప్పటికి వేసుకోవాలి, ఇవి ఆఫీస్కి వేసుకోవాలి, ఇవి ఫంక్షన్స్కి వేసుకోవాలంటే డివైడ్ చేసి పెట్టేసి ఉంటాను. సో అట్లా అయినా ఈజీగా వేసుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అనేది నా డే రొటీన్ అనేది ఈ విధంగా గడిచిందండి. సో ఇదనమాట. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye, take care. And రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను.